హిందుత్వంలో బహుదేవతారాధన అని మీరు అంటున్నారు. ఆడవాళ్ళని కన్యల్ని మాత్రమే తెచ్చి వీళ్ళకిచ్చి పెళ్ళిళ్ళు చేయమంటంలో ఏ రకమైన ధార్మికత ఉందో మీరే చెప్పండి. నేను మిస్ అయ్యి ఉండొచ్చు.
ఓకే అండి. ఓకే. నేను అక్కడ ఏం చెప్తున్నానంటే టోటల్‌గా
సొలొమోనుకి ఎంతమంది సార్?
ఉన్నారు.
700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు.
భార్యలున్నారు, ఉపపత్నులు ఉన్నారని ఉంటది.
అంటే మరి అది వ్యభిచారం కింద లెక్క రాదా సార్ ఒక మనిషి చేస్తే?
దేవుడు వ్యభిచారం అని చెప్పాడు, దాన్ని ఖండించాడు.
అంటే అంతమంది దేవుళ్ళు, అంతమంది దేవతలు ఉన్నారని నమ్ముతున్నారా?
సేమ్
ఫస్ట్ ఆఫ్ ఆల్
నమ్ముతున్నానండి Bible ప్రకారం.
యేసుక్రీస్తు అనేది ఒక ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ. అసలు యేసుక్రీస్తు దేవుడే కాదని తెలిసింది. అప్పుడు ఇది యేసుని నమ్మి రక్షణ పొందాము అనుకున్న ఆత్మలన్నిటి పరిస్థితి ఏంటి? అదే Bible పట్టుకుని రేపులు చేస్తున్న వాళ్ళు, తాగుబోతులుగా ఉన్న వాళ్ళు, పక్కవాడి పెళ్ళాలతో కులుకుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
వాక్యం మారిపోయాడని.
నా దగ్గర పేపర్ కట్టింగ్ ఉంది.
నేను ఆ విషయం కాదన్నా.
హ్యాపీ అండి మిమ్మల్ని కలవడం.
అవును, ఫస్ట్ టైం
మీరన్నట్టుగా అది వేరే విషయం కానీ
అవును.
స్నేహం గారు, గారు.
అవును. విగ్రహాలు కూడా 70 60 ఈ రెండు
సో
ఇంగ్లీష్ కాబట్టి సో Telugu లో ఒకటి కావాలని చెప్పేసి తెప్పించాను.
భారతదేశానికి Bible ప్రచారం లాభమా నష్టమా?
సోషల్ మీడియాలో క్రైస్తవ్య దుమారం ఒకటి లెగుతుంది.
అసలు మా గ్రంథాల దాకా వచ్చి, హిందూ గ్రంథాల దాకా వచ్చి యేసుక్రీస్తు ఇందులో ఉన్నాడు అందులో ఉన్నాడు అని వెతుక్కునే అవసరం ఎందుకు వస్తూ ఉంది?
అంటే ఒక విధంగా
కానీ వేదాల్లోకి వచ్చేపాటికి అనేక విషయాలు Bible కి విరుద్ధంగా ఉండే ఉన్నాయి. ఎందుకంటే వేదానికి Bible కి ఆ వ్యత్యాసం ఎప్పుడూ ఉంటుంది.
ఇలాంటి పోలికలైనటువంటివి మన హిందూ గ్రంథాల్లో కూడా ఉన్నాయి.
మతం మార్పిడి అనేది హిందూ సమాజం కొత్తగా చూస్తుంది కాదు. హిందువుల్లో హిందూ దేవీ దేవతలను అవమానించడం, హిందూ గ్రంథాలని అవమానించడం, ఇవన్నీ చేస్తుంటే ఒక రకమైన రిటాలియేషన్, అంటే గత్యంతరం లేని పరిస్థితుల్లో వాళ్ళకు కూడా సమాధానం చెప్పడం కోసం నాలాంటి వాళ్ళు కొంతమంది తయారయ్యారు తప్ప.
మా క్రైస్తవుల్ని నేను హెచ్చరిస్తాను, ముఖ్యంగా పాస్టర్ గారు లాంటి వారిని.
తప్పకుండా
బాబు,
ఒక పాస్టర్ 13,000 ఇస్తే తప్ప ఇంటికి వచ్చి ప్రార్థన చేయను, 15,000 ఇస్తే తప్ప అని చెప్పేసి అంటున్నాడు. ప్రపంచానికి Bible వల్ల కలిగే ఎక్స్క్లూజివ్ ప్రయోజనం ఏంటి? మిగతా ఏ మత గ్రంథాలు చేయనంత ప్రయోజనం?
Bible లో యేసు ప్రభు వారు ఆయన చివరికి శిష్యులకు చెప్పినటువంటి ప్రచారం గురించి అది మీకు కూడా తెలుసు. అంటే ఈ గ్రంథాల విషయంలో Bible గ్రంథం ఒక విశిష్టమైంది అని నేను 100కి 100% నమ్ముతున్నాను. నేను ఈ విషయంలో మీతో నేను ఏకీభవించట్లేదు సార్. నేను చాలాసార్లు చెప్పాను, హైందవ సోదరులారా, మీరు ఎవరైనా సరే నా Church దగ్గరకు రండి, నా Church ముందు నిలబడి కరపత్రికలు పంచండి.
మేము రోగాలు తగ్గిస్తున్నాం, స్వస్థతలు చేస్తున్నాం అంటున్నారు. నిజంగా వాళ్ళకి స్వస్థత వరాలే కనుక ఉండి ఉంటే వాళ్ళు ఎందుకని వేదికల మీద చేస్తారు? ఎందుకని ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి స్వస్థతలు చేసే ప్రయత్నం చేయరు?
సో వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చేయొచ్చు కదా.
మీకు మీ మతాన్ని నచ్చినట్టు పాటించే స్వేచ్ఛ మీకు రాజ్యాంగం ఏ విధంగా అయితే ఆర్టికల్ 25లో ఇచ్చిందో, అదే ఆర్టికల్ 25 హిందువులకు కూడా వాళ్ళకి నచ్చిన మతాన్ని వాళ్ళు పాటించే స్వేచ్ఛను ఇచ్చింది కదా.
ఖచ్చితంగా 100%.
మరి వాళ్ళ నమ్మకాన్ని మూఢత్వం అని లేదా అంధవిశ్వాసం అని ఖండించే హక్కు ఈ పాస్టర్లకి ప్రచారకులకి ఎవరిచ్చారు?
యేసుక్రీస్తు వారు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని చెప్పిన ఆయనే నా నామమున దొంగ బోధకులు వస్తారు, వారు దెయ్యాలను వెళ్ళగొడతారు, కొత్త కొత్త భాషలు మాట్లాడతారు, అటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండండి అని అప్రమత్తం కూడా చేశారు ఆయన.
Yeah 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 yes yes yes
మరి ఈ Bible ప్రచారం వల్ల ఎవరికీ నష్టం లేదు కాబట్టి మేము ప్రచారం చేస్తున్నాం అని చెప్పేసి.
yeah
ఇది నష్టం లేదు కాబట్టి మేము ప్రచారం చేస్తున్నాము అంటే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే నేను భగవద్గీత చెప్పినా కూడా ఎవరికి నష్టం లేదు, చేరాలనుకుంటున్నారు అన్రీచ్డ్.
sir sir ఇది అన్యాయం సార్. ప్రవీణ్ కానీ తర్వాత కరుణాకర్ వచ్చాక, మీరు వచ్చాక దాదాపుగా నాకు తెలిసి 90% ఇంటింటికి తిరిగే వాళ్ళు మానేశారండి.
నీ మతం కాని వాడిని, లేకపోతే నువ్వు వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ మెట్టల మీద ఉన్న వాళ్ళని, పర్వతముల మీద ఉన్నానేమి వాళ్ళ విగ్రహాలను పాడు చేయి, వాళ్ళ దేవతా విగ్రహాలు లేకుండా చేయి, బలిపీఠాలను కూలదోయి, వాళ్ళ నా పేర్లు అక్కడ లేకుండా చేయి అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా అన్య దేవతల పేర్లు నీ నోట తలవనే కూడదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి కొత్త నిబంధనకు వస్తే కూడా నేను తమను ఏలుటికి ఇష్టం లేని వాళ్ళని నా యొద్దకు తీసుకొచ్చి సంహరించండి అని చెప్తున్నారు. ఇవన్నీ తీసుకుని నేను Bible ప్రచారం భారతదేశానికి లాభం అని ఎందుకు అనుకోవాలి?
ఓల్డ్ టెస్టమెంట్లో అది కేవలము ప్రత్యేకంగా ఇశ్రాయేలీల్ని కనాను దేశం నడిపించేటప్పుడు
చీకటి పడిన తర్వాత ఆ నగరం మీద దండయాత్ర చేసి మొదట రాజును చంపేయండి, ఆ తర్వాత నగరంలో ఉన్న ప్రతి పురుషుణ్ణి చంపేయండి, ఆ తర్వాత మిగిలిన వాళ్ళలో పురుష స్పర్శ ఎరుగని ఆడవాళ్ళని మీ కొరకే అట్టు పెట్టుకుని పురుష స్పర్శ ఎరిగిన వారిని చంపేయండి, ఆ తర్వాత వారి సంపదని తీసుకొచ్చుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. పసిబిడ్డని చంపించిన కారణం ఏంటి? శిక్ష కోసం కాదా నాతాను చేత మొత్తించింది?
ఆ దేవుడు ఆ విషయంలోనండి వాళ్ళలో పురుష సంయోగం లేని కన్యకల్ని మాత్రం ఉంచండి, వాళ్ళు మీరు వివాహం చేసుకోండి, ఎందుకంటే మీ గోత్రంలోకి ఎవడు ఇవ్వట్లేదు కదా మీకు పిల్లల్ని.
మీరు ఇంకో మాట వదిలేస్తున్నారు, పురుష సంయోగం కలిగిన స్త్రీలను చంపేయండి అని కూడా చెప్పారు.
యుద్ధనీతి ప్రకారంగా పిల్లల్ని కానీ లేకపోతే ఎవరినైనా చంపేసేయండి.
లేదు లేదు లేదు, యుద్ధ నీతిలో ఇస్లాంలో కూడా, ఎందుకంటే రామాయణం నాటి న్యాయం ఏదైతే ఉందో రాముల వారు పాటించింది, ఈ రోజు కూడా దానిలో తప్పేం లేదు, పాటించమనే చెప్తారు.
ఇప్పుడు ఓకే కావచ్చు, నేను కాదన్నా.
ఓకే, మహాభారతంలో కృష్ణుడు చెప్పిన ధర్మసూత్రాలు ఏవన్నాయో ఈ రోజు కూడా అవి పాటించదగినవే, ఈ రోజు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కానీ మీరు అంటున్నారు ఇది ఆనాటికి ఓకే అని చెప్పేసి, ఈనాటికి అది ఓకే కాకుండా ఉంది అంటే Bible లాంటి గ్రంథం ఖచ్చితంగా భారతదేశానికైతే అవసరం లేదంట.
ఈ గ్రంథాన్ని అనుసరించేవాడు అల్లరి చేయట్లేదు, నిశ్శబ్దంగా కూర్చుంటున్నాడు, త్రాగుడు మానేస్తున్నాడు, దొంగతనాలు మానేస్తున్నాడు.
ఓకే.
వీళ్ళు కొంతమంది డ్రింకర్స్గా ఉంటారు, కొంతమంది వ్యభిచారులుగా ఉంటారు. వాళ్ళు చేసే తప్పులు తప్పులుగానే చేస్తారు, భక్తిని భక్తిని చేస్తారు. క్రైస్తవం దానికి యాక్సెప్ట్ చేయదండి. దీన్ని హిందుత్వం ఖండించదు.